శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలో నేను మనకు బేడీలు అని అంటారు కదా, అయితే నాకు రీసెంట్గా రెండు మూడు కాల్స్ వచ్చినాయి ఫోన్లు. మా వద్ద బేడీలు ఉన్నాయి, మాకు అంటే బిళ్ళలు ఉన్నాయి, చేతుల కడాలు ఉన్నాయి, అవి కూడా తులాలు తులాలు పెట్టి కాలు బేడి పదకొండు తులాలు ఇట్లా అంటే ఇంతింత పెట్టి చేయించిండ్రు. అయినా మాకు ఎలాంటి అంటే అమ్మవారు నీడలు కానీ లేకపోతే అమ్మవారు రావడం కానీ ఏం అనిపిస్తలేదు అని చాలామంది నాకు ఇద్దరు ముగ్గురు ఫోన్ చేసిండ్రు. అయితే దీనికి నేను అంత అయితే ఈ విషయం చెప్పే ముందు ఇంకొక విషయం కూడా చెప్తా. ఎందుకంటే చాలామంది నాకు ఫోన్ చేసి మేము ఫలానా గురువు గారిని నమ్మినాం, మాకు ఇవి వేసిండ్రు అవి వేసిండ్రు అని వాళ్ళు గురువు గారులను తిట్టడం జరుగుతుంది. అంటే వాళ్ళు ఇట్లా చేసిండ్రు, మమ్మల్ని మోసం చేసిండ్రు అని. ఎప్పుడే కానీ ఒక గురువు గారిని మనము ఎప్పుడూ దూషించకూడదు. ఎందుకంటే అది గురువు గురునింద దోష కింద వస్తుంది. అది చాలా ఇబ్బందికరమవుతుంది. ఎందుకంటే మన తరతరాలకు కూడా ఈ దోషం, ఎందుకంటే అంటే తరతరాలకు కూడా ఈ దోషం అనేది వస్తుంది. కాబట్టి సరే మీకు ఒక గురువు గారు మోసం చేసిండ్రు, ఆ విషయం మీకు తెలుసు. తెలిసినప్పుడు మీరు ఇంకా ఆ గురువు గారి వద్ద లింకులు మొత్తం కట్ చేసుకోవాలి. అంటే ఇంకా గురువు గారి దగ్గరకు పోకుండా ఉండడము, ఆ ఫోన్ ఫోన్ అతనికి ఫోన్ చేయకపోవడం, ఇంకా అతని ఆలోచన అనేది మర్చిపోవాలి. ఇంకా అంతేగాని మాకు ఇట్లా చేసిండు అట్లా చేసిండు, వాళ్ళు నాశనం కావాలి ఆయన గురువు అయి ఉండి ఇట్లా చేసిండు అని ఇలాంటి దోషాలు మాత్రం. ఎందుకంటే గురువులు మీకు ఏదైనా చెప్తే మీకు మంచి జరుగుతుందో జరగదో కానీ వాళ్ళు శపిస్తే మాత్రం మీకు ఖచ్చితంగా జరుగుతుంది. కాబట్టి మీరు ఎప్పుడే కానీ ఏ గురువును కానీ మీకు నచ్చకపోతే వదిలేసేయండి. ఇంకా అతని దగ్గరకు పోవడం కానీ అతని గురించి ఆలోచించడం కానీ అవన్నీ ఏవి పట్టించుకోకూడదు. ఇది బ్రహ్మహత్య దోషం కిందకి కూడా వస్తుంది. కాబట్టి చాలా జాగ్రత్త. ఎందుకంటే వాళ్ళు ఏదో ఒక మంత్రసిద్ధి పొంది ఉంటారు కదా, వాళ్ళు రోజు ఆ మంత్రాన్ని పఠిస్తూ ఉంటారు. కాబట్టి వాళ్ళకు వాళ్ళని తిడితే ఆ దోషం అనేది మనకు వస్తుంది. సరే కొన్ని పనులు జరగకపోవచ్చు, పనులు జరగకపోవడానికి అది మన కర్మ ఉంటుంది. కానీ ఈ డబ్బులు మోసం చేయడము ఇవన్నీ అయితే నాకు కూడా నచ్చదు. ఎందుకంటే ఒక వ్యక్తి ఒక ఒక వ్యక్తిని మనము శిశువుగా ఎంచుకున్నాము అంటే వాళ్ళకు విద్య నేర్పాలి, వాళ్ళకు వాళ్ళకున్న ఏమన్నా అంటే ఏమన్నా పరిహారాలు అవన్నీ తెలియజేయాలి మనం. అంతేగాని దానికి ఆశించకూడదు. సరే పలానాది జరిగింది కదా, శిష్యుల దగ్గర ఇంతో అంతో గురుదక్షిణగా తీసుకోవాలి. కానీ మరీ ఓవర్గా ఈ మధ్య బంగారాలు అడగడము, తులాలు తులాలు వెండి అడగడము, ఈ పైసలు అడగడము, ఇదైతే ఓవర్, ఎక్కువ ఓవర్. కాబట్టి దీన్ని నేను కూడా అంగీకరించను. సరే మీకు మంచి ప సపోజ్ అరే నీకు మంచి జరుగుతుంది కదరా, నీకు అంటే ఇది చేశాను కదరా, నాకు గురుదక్షిణగా ఏదో మనకు తోచిన నీకు తోచినంత ఇవ్వు అంటే వాళ్ళే ఇస్తారు. కానీ మనము ఆశించకూడదు అనమాట. అది గురు లక్షణం కూడా కాదు. కాబట్టి దయచేసి ఎవరు కూడా గురువు గారులను తిట్టకండి. అది దోషము, మీ అంటే తరతరాలకు కూడా అంటిపట్టు ఉంటుంది. కాబట్టి మగపిల్లలకు జాబులు రావు, పిల్లల భవిష్యత్తులు బాగుండవు. కాబట్టి మీరు అతనికి అంటే అతన్ని పూర్తిగా మర్చిపోండి.
ఎవరైనా మీరు పలానా గురువు గారి దగ్గర పోతుండ్రు కదా ఎందుకు పోతలేరు అంటే, ఇంక నాకే పని ఉంది అందుకే పోతలేను అని చెప్పి వదులుకోవాలి. కానీ వాళ్ళు ఇట్లా ఇట్లా చేస్తారు అట్లా చేస్తారు అని చెప్పడం మాత్రం చేయకండి. ఇది ఎందుకంటే మీకే దోషం అనేది వస్తుంది కాబట్టి చెప్తున్నాను. అయితే ఈరోజు బేడీల గురించి మాట్లాడదాం మనము. ఎందుకంటే చాలా ఇది అంటే అమ్మవారు ఒక్కొక్కటి నేను చెప్పుకుంటూ వస్తా చూడండి. నేను ఆల్రెడీ ఫస్ట్ ఇంతకుముందు <coughs> వీడియోలో నేను తెలియజేసిన నేను. అయితే మళ్ళీ రిపీట్ క్వశ్చన్స్ ఫోన్లు కూడా చేసి అడుగుతున్నారు కాబట్టి ఈ వీడియో అనేది చేయడం జరుగుతుంది. సరే, ఆ వీడియోలో మిస్ అయినాయి ఈ వీడియోలో వస్తాయి, ఈ వీడియోలో మిస్ అయినాయి ఆ వీడియోలో వస్తాయి. ఏదో ఒక అయితే ఏదో ఒక విషయం అయితే మీకు ఖచ్చితంగా వీడియోలో అయితే తెలియజేస్తాను. మనం ఫస్ట్ చేతి కడము చేతి కడము వేసుకోండి అని చెప్పి, అయితే ఎప్పుడైతే మనకు ఈ అమ్మవారి నీడలు అని ఉంటాయి కదా, అంటే మనకు ఆవలింతలు రావడము, కంట్లో నుంచి నీళ్లు రావడము, ఏదో గుడికి వెళ్తూ ఏదో అవుతుంది, దేవుడు వచ్చిన ఏదో కొద్దిసేపు ఏదో అనిపిస్తుంది అన్ అంటారు కదా. అలాంటప్పుడు మీరు ఖచ్చితంగా మీ ఇంటి కులదైవం ఎవరో వాళ్ళ యొక్క పేరుతోటి మీరు ఒక చేతుకు ఈ కడెం అనేది వేసుకోవాలి. ఇది కంపల్సరీ ఉండాలి. ఇది ఎందుకు వేసుకోవాలనేది నేను చెప్తా చూడండి. ఇప్పుడు మనం ఏదైనా ఒక గుడికి వెళ్తాం, నరసింహస్వామి గుడికి వెళ్తాం, అక్కడ ఒక కంకణం అనేది ఇస్తారు, అంటే ఎర్ర దారం ఇస్తారు. దుర్గామాత ఇప్పుడు విజయవాడ వెళ్తాము, అక్కడ కూడా ఎర్రదారము కంకణం లాగా ఇస్తారు. మనకు తిరుపతి వెళ్తే కూడా ఇస్తూ ఉంటారు. ఇట్లా ఎక్కడ శ్రీశైలం పోయినా కానీ మనకి ఇస్తారు. అంటే అవేంటివి దారాలు ఈ కంకణాల లెక్క ఇస్తుంటారు కదా. అయితే అవి మనకి ఏ విధంగా పని చేస్తావో అంతకన్నా పవర్ఫుల్ మనం ఒక అంటే ఒక ఈ కడెం అనేది పని చేస్తుంది. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనము ఈ చేతికి దారం అనేది కట్టుకున్నాం అనుకోండి, దారం కట్టుకుంటే ఏమవుతుంది, అది నానుతుంది, చేస్తుంది, ఇక్కడ పోతాము అక్కడ పోతాము, అది దాని పవర్ అనేది దిగిపోతుంది, పడేస్తాం. కానీ ఇదే ఇది అట్లా కాదు. మనకు దీని లై ఒక్కసారి చేతుకు మనము ఈ కడెం చేయించుకొని మనకున్న ఏదైనా గుడిలో పూజ పెట్టించుకొని మన చేతికి వేసినామంటే లైఫ్ లాంగ్ అట్లే ఉండాలి. ఏదైనా చావులు, ఇంట్లో చావుల దగ్గరికి అక్కడిక్కడ పోయినప్పుడు కూడా మనం ఏం చేస్తాము, దీన్ని తీసి పెట్టి మనము రాగి చెంబులో నీళ్ళు పోసి ఆ రాగి చెంబులో కానీ రాగి గిన్నెలో కానీ దీన్ని వేసి వెళ్ళిపో కొంచెం పసుపు బండారు వేసి మనము అందులో వేసి వెళ్ళిపోతాం. అంటే మన ఇంట్లో వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ కాదు, మళ్ళీ మన ఇంట్లో వాళ్ళు మన గోత్రం కలిసిన వాళ్ళు చనిపోయినరు అన్నప్పుడు తీయాలి, మనకు మైల ఉంటుంది కాబట్టి తీయాలి కాబట్టి అన్నీ తీసేసి మనము దాంట్లో వేస్తాము. మళ్ళీ మరి పన్నెండు రోజులు పద పదమూడు రోజులు అయిపోయిన తర్వాత యథావిధిగా మళ్ళీ వీటికి అభిషేకము పంచామృతంతో అభిషేకం చేసి మళ్ళీ నీట్గా అంటే మళ్ళీ పసుపు బండారుతోటి కడిగి అవన్నీ చేసి మళ్ళీ మనము దీనికి ఒక మంత్రోపదేశన చేసుకొని మళ్ళీ మనము యథావిధిగా మనము అన్నీ వేసుకుంటాము. అంటే దీని పవర్ అనేది ఎప్పుడప్పుడు పెరుగుతుంది. అందుకే ఇది అంటే ఎలాంటి దుష్ట శక్తులు మనల్ని ఆవాహం కావు. ఎందుకంటే ఇప్పుడు మనము సపోజ్ మనం ఒక్కరమే ఉన్నాం అనుకోండి, ఏదైనా గుడికి వెళ్ళినా సడన్గా ఏమైనా ఎవరు మన దగ్గరికి రారు, అంటే ఏదో వచ్చినట్లు అవుతుందంటే ఎవరు రారు. అదే వేరే బయట వచ్చిండ్రు అనుకోండి, సపోజ్ ఎక్కడన్నా ఎక్కడైనా మన ఇంట్లో ఒక్కరం ఉన్నప్పుడు కానీ ఇట్లా వచ్చినప్పుడు ఏమవుతుందంటే మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ కానీ ఏదైనా కొన్ని శక్తులు ఉంటే అవి తొందరగా ఆవాహం అయిపోతాయి మన లోపలికి. కాబట్టి ఈ బేడి అనేది అంటే ఈ చేతు కడెం అనేది ఉంటే మనకి ఎలాంటిది మన లోపలికి ఆవాహము కాదు. దీని రక్షణగా అంటే ఇది ఒక మన కంకణం కట్టుకుంటే ఏ విధంగా రక్షణగా ఉంటుందో ఈ చేతి కడెం కూడా మనకు ఇది రక్షణ అన్నమాట. ఇది గుర్తుపెట్టుకోండి. ఇంకా కాలు బేడి అయితే నేను రీ మొన్ననే ఒక ఇన్స్టాగ్రామ్ చూస్తుంటే, సరే పేరు వద్దులే కానీ వాళ్ళు బోనము పేరుండి బోనము అని ఒక ఇన్స్టాగ్రామ్లో ఉంది, పేరు చెప్పనులే నేను కానీ. అయితే బేడీలు అందరు వేసుకోవచ్చు అని చెప్తున్నారు. అది ము అది ముఖ్యంగా అది చాలా తప్పు మాట. నేను వాళ్ళనైతే నేను అంగీకరించను. సరే వాళ్ళు ఏ శివశక్తిలో లేకపోతే ఏదో నాకు తెలియదు కానీ వాళ్ళైతే బోనం ఎత్తుతారో ఏమో, పలానా పేరుంది బోనం అని ఉంది. అయితే బేడి అందరు వేసుకోవచ్చు అని చెప్తు చెప్తున్నారు వాళ్ళు. ఇది నేనైతే అస్సలకు దీన్ని నేను అంగీకరించను. ఖాళీ బేడి అనేది ఎవరు వేసుకోవాలి? అసలుకు శివశక్తులకు ఏ విధంగా అంటే ఏ విధంగా ధ్యానం చేయాలనో తెలియదు, ఏ విధంగా జపం చేయాలనో తెలియని శివశక్తులు ఉన్నారు. అలాంటి వాళ్ళు మీరు అందరినీ చూడండి, కాళ్ళకి బేడీలుండి చేతుల కడాలు వేసుకున్న వాళ్ళకు కూడా మీరు జపం ఎట్లా చేయాలి, ధ్యానం ఎట్లా చేయాలి అని అడగండి. వాళ్ళకే సరిగ్గా తెలియదు. నాకు చాలామంది మాకు జడలు కట్టినవి జడలు కట్టినవి జడలు కట్టిన వాళ్ళకు కూడా జపం ఎట్లనో చేయాలి చేయాలో తెలియదు, ధ్యానం ఎట్లా చేయాలనో కూడా తెలియదు. అలాంటి వాళ్ళకు కాళ్ళకు బేడీలు ఏ విధ కాళ్ళకు బేడీ వేస్తున్నాము అంటే పూర్తిగా అమ్మవారి యొక్క నీడ, అమ్మవారి యొక్క శిగం అనేది ఊగాలి. ఊగినప్పుడు మాత్రమే వాళ్ళకు అంటే మనము కా ఇట్లా శిగము ఊగినప్పుడు కాలు దిగి అమ్మవారు దిగిపోయిన తర్వాత కాలు కింద నిమ్మకాయ వేసి తొక్కుతారు కదా, అంటే అలాంటి దుష్టశక్తులు ఏవి రాకుండా ఉండడానికి మన కాలుకున్న బేడి అనేది చాలా పని చేస్తుంది. అంటే ఏ శక్తి మనకు ఆవాహం కాదు. కొన్ని భూమిలో నుంచి వచ్చే ప్రాణులు ఉంటాయి కదా, వాటి నుంచి కూడా మనకి ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ అనేది మన శరీరంలోకి పోకుండా కాలు బేడీలు అనేటివి మన చేతుకోమో ఇది పై పై వచ్చే మనకు ఇది. అదేవిధంగా కాళ్ళకు కూడా వచ్చే ఎలాంటి శక్తులు కూడా మనకు మన లోపలికి ఆవాహం కాకుండా కాలు బేడి అనేది మనకు రక్షణగా ఉంటుంది. చేతి కడెం కంటే కాలు బేడికి చాలా పవర్ ఉంటుంది. కాలు బేడి వేసుకున్నాము అంటే మనము ఖచ్చితంగా రోజు ఏ మీకు ఏ దేవుడు వస్తుందో ఆ దేవుడి యొక్క జపము ధ్యానము ఖచ్చితంగా మీరు చేయాల్సిందే. అంటే సరే కొన్ని సందర్భాలు జ్వరం వచ్చినప్పుడు లేకపోతే ఎక్కడన్నా పోతున్నా మనకు వీలు కావచ్చు, అలాంటి టైంలో కాకుండా కానీ ఇంట్లో ఉండి పూజ చేస్తున్నాము అంటే ఖచ్చితంగా మనము జపము అనేది కొద్దిసేపు ధ్యానం అనేది చేసుకుంటేనే కాలుకు ఉన్న బేడి పవర్ అనేది పెరుగుతుంది. అంతేగాని కాళ్ళకి వేసుకోండి, చేతులకు వేసుకోండి, మెడల బిళ్ళలు వేసుకోండి, ఇవన్నీ మీకు డబ్బులు వృధా చేయించుకున్న వాళ్ళకి ఎలాంటి ఫలితాలు లేవు. మీకు చాలామంది నాకు ఫోన్ చేస్తున్నారు, మాకు అన్నీ ఉన్నవి కానీ మాకు ఎలాంటి మంచులు జరుగుతలేవు, ఏం జరుగుతలేవు అసలు. అవి మళ్ళీ మేము చాలా పైసలు లేని స్థితిలో కూడా మమ్మల్ని బలవంతంగా చేయించుకుంటే మంచిది, చేయించుకుంటే మంచిదని మేము అప్పులు చేసి మరీ చేయించుకున్నాం అనే వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి నేను ఈరోజు క్లియర్గా చెప్తున్నా, చాలా జాగ్రత్తగా వినండి. తొందరపడి మీరు కాలు బేడీలు కానీ చేతి కడ మాత్రం కంపల్సరీ వేసుకోండి, అది ఎవరైనా వేసుకోవచ్చు. ఇప్పుడు దేవుడు రానోళ్ళు కూడా, దేవుడు రానోళ్ళకి ఎట్లాంటి కడాలు చెప్తా అంటే నేను మీద శివయ్య ఉంటాడు, లోపల నవగ్రహాల మంత్రంతో ఉంటుంది. అది ఎవరైనా వేసుకుంటే వాళ్ళకు గ్రహ దోషాల నుంచి ఎలాంటి ఇబ్బందులు రావు. అది వెండిలో చెప్తా నేను. కొంచెంమందికి ఆరోగ్యము బాగుండదు, ఎప్పుడు నీరసంగా ఉంటుంటారు, ఇట్లా పక్షవాతం వచ్చినట్లు ఉంటుంది. అలాంటి వాళ్ళకైతే నేను పంచలోహంకి చెప్తా. పంచలోహందే మీద శివయ్య పేరు ఉంటుంది, లోపట నవగ్రహాల మంత్రాలతోటి ఉంటుంది. అది అది పంచలోహం చెప్తా. ఇంకా మామూలుగా వాళ్ళకైతే వెండిలో చేయించుకోవాలి. అది మీ తో మీ స్తోమతను బట్టి మీరు అది చేయించుకోవాలని నియమం ఏం లేదు. మీరు ఎక్కడైనా సరే ఏదైనా గుడి దగ్గరికి పోయినప్పుడు మీరే కంకణాలు ఎర్రదారము ఏదో కట్టుకున్నా కానీ సరిపోతుంది. ఎప్పుడు ఏదో ఒకటి చేతికి అనేది ఉంటే మనకు రక్షణ. వెండివే కావాలి, పంచలోహంవే కావాలని నేను అంటలేను. ఇట్లే నెల రెండు మూడు నెలలకు ఒకసారి ఒక పుణ్యక్షేత్రం దగ్గరకు పోవాలి, అక్కడ కంకణాలు అనేది ఇస్తుంటారు కదా, ఎర్రదారమో పచ్చదారమో ఏదో, అవి ఎప్పుడు కట్టుకుంటూ ఉంటే మనకు ఎలాంటి దుష్టశక్తులు కానీ లోపట ఉన్న ఎలాంటి అనారోగ్యాలు కూడా మనకు రావన్నమాట. అందుకే ఈ కంకణాలు కానీ ఈ కడాలు కానీ మనకు చెప్పింది. అయితే కాలు బేడిది మాత్రము దయచేసి ఎవరు పడితే వాళ్ళు తొందరపడి వేసుకోకండి. మీకు పూర్తిగా అమ్మవారు వస్తుంది. నేను అమ్మవారి శివ మీ అమ్మవారు కాదు, ఏదైనా మల్లన్న దేవుడైనా సరే, ఏ దేవుడైనా నేను శిగం ఊగుతున్నా, నేను ఏదో ఎవరికైనా దిష్టి కూడా తీసేస్తున్నా అని అనుకున్నప్పుడు మాత్రమే కాలు బేడీలు మాత్రం ధరించండి. కాలు బేడీలు ధరిస్తే మీరు ఖచ్చితంగా రోజు కొద్దిసేపు అన్నా మీరు ధ్యానము జపము ఏదో మంత్రంతో మీరు జపం అయితే చేసుకోవాలి, లేకపోతే మీకు అది పవర్ అనేది దిగిపోతుంటుంది. ఇంకొకటి బిళ్ళలు.
అయితే దండగడము అంటారు కదా, ఇలాంటి దండగడము ఇది ఎప్పుడు వేసుకోవాలి అంటే దండగడము ఎప్పుడు మనము ధరించుకోవాలి అంటే మనకు ధ్యానంలో కూర్చున్నప్పుడు కానీ జపం చేస్తున్నప్పుడు కానీ మనకు ఏ దేవుడు మనకు వచ్చే దేవుని యొక్క రూపాలు కనిపిస్తాయి. అమ్మవారు మనకు ఏదో కొన్ని విషయాలు చెప్తుంటుంది, కలలో కూడా అమ్మవారు చెప్పడం కానీ ఇట్లా కొన్ని విషయాలు అమ్మ రూపులు కనిపిస్తూ ఉంటాయి మనకు. అట్లా అంటే ఐదు పడగల నాగశేషు కానీ, ఇట్లా శివయోచ అంటే నందీశ్వరుడు కానీ, ఇట్లా కొన్ని రూపాలు మనకు ఎక్కువగా కనిపిస్తాయి కదా. అలాంటప్పుడు మనము ఇలాంటి కడము చేతుకు అంటే ఇట్లాంటిది మనము వేసుకోవాలి. దీనికి కూడా సేమ్ నియమాలు మనము అంటే రోజు జపము ధ్యానము ఇవి చేసుకుంటూ ఉండాలి. బిళ్ళల విషయాలు ఇక్కడ చాలా జాగ్రత్తగా వినండి. ఈ బిళ్ళలు మెడలో బిళ్ళలు వేసుకుంటారు కదా, అవి ఎవరు పడితే వాళ్ళు వేసుకోవడానికైతే వీలు లేదు. కేవలము అన్నీ వదిలేసిన వాళ్ళు, మేము కొలుపులు చెప్తాం అంటే సంసార జీవితాన్ని కూడా మేము వదిలేసినాము అని మేము ఇంకా ఏదో దేవుని నమ్ముకొని వచ్చిన వాళ్లకు కొలుపులు చెప్తాము. నేను ఒక అమ్మవారిని ఒక దేవుణ్ణి నిలుపుకున్నా, నేను అక్కడే ఉంటా, చిన్న గుడి కట్టుకొని వాళ్ళు కొలుపులు చెప్తుంటారు కదా, అలాంటి వాళ్ళు మాత్రమే బిళ్ళలు అనేటివి వేసుకోవాలి. శివపార్వతుల బిళ్ళలు కానీ లేకపోతే మీకు వచ్చే మల్లన్న బిళ్ళలు కానీ ఏదో ఏ అంటే ఏ దేవుడు వస్తున్నాడో ఆ దేవుడు బిళ్ళలు అప్పుడు మాత్రమే, అది కూడా మీకు మీ అంతకు మీరు వేసుకోవడానికి వీలు లేదు. అది మీరు పండుగ అనేది చేస్తారు కదా, ఎల్లమ్మ పండుగను మల్లన్న పండుగను చేస్తున్నప్పుడు మిమ్మల్ని పటం వేస్తారు కదా, ఆ పటంలో మిమ్మల్ని నిల్చోబెట్టి నిల్చోబెట్టి శివశక్తులు ఉంటారు అంటే మీ యొక్క గురువు ఉంటారు కదా, గురువు గారితో బిళ్ళలు అనేది వేసుకోవాలి. మనంతకు మనము బిళ్ళలు అనేది వేసుకోకూడదు, అది వేరే శక్తులు ఉంటాయి. అప్పుడు వాళ్ళని వాళ్ళ మీద పసుపు బండారు జల్లి వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఆజ్ఞ తీసుకోవాలి. ఈ రోజు నుంచి ఈమె అన్నీ వదిలేసి కొలుపులు చెప్పడానికి సిద్ధంగా ఉంది అని మీరు ఒప్పుకోవాలి. ఎందుకంటే ఆమె ఇంక ఎక్కడ పోవడానికి వీలు లేదు, ఫంక్షన్లు దావతులు ఇంక ఇవన్నీ చాలా మటుకు. ఎందుకంటే ఆ బిళ్ళలు ఊకే తీసి వేసి తీసుకుంటూ వేసుకుంటూ ఉంటే ఫలి పవర్ అనేది దిగిపోతూ ఉంటుంది. కాబట్టి అవి అందుకే జాగ్రత్తగా వాళ్ళ ఇంట్లో ఇంట్లో ఉన్న వాళ్ళ ఆజ్ఞలు. ఈ లింగం కాయ కూడా వేస్తుంటారు కదా, సేమ్ ఇదే ప్రాసెస్లో లింగం కాయ కూడా వేసుకుంటారు. కొంతమంది బిళ్ళలు వేసుకుంటారు, కొంతమంది ఏమో లింగం కాయ అనేది కట్టుకుంటారు. ఇక్కడ అంత అంతే వాళ్ళ ఇంటోళ్ళ ఆజ్ఞ అంతా తీసుకున్న తర్వాత వాళ్ళ ఇంటోళ్ళు ఒప్పుకున్న తర్వాత ఆమెను ఒక పెద్ద శివశక్తి ఇట్లా శివశక్తి లాగా చేసి ఈమె ఇంకా ఇప్పటి నుంచి కొలుపులు చెప్పాలి అని ఆమెకు అక్కడ అమ్మవారిని రప్పించి అమ్మవారితోటి కూడా ఆమెకు ఆజ్ఞ ఇప్పించిన తర్వాతనే ఆ బిళ్ళలు అనేటివి వాళ్ళు అంటే వాళ్ళని శివశక్తులు అందరూ ఆ బిళ్ళల ఆజ్ఞకు పూజ చేస్తారు. వాళ్ళు ప్రతి ఒక్క చేతిలో పట్టుకొని వాళ్ళ యొక్క మంత్రసిద్ధి అనేది దానికి ఆ బిళ్ళలకు వాళ్ళు ఉపాసన చేస్తారు. చేతిలో పట్టుకొని వాళ్ళు వాళ్ళు ఏ దేవుని పూజిస్తారో ఆ దేవుని యొక్క మంత్రం ప్రతి ఒక్క శివశక్తి బిళ్ళలను పట్టుకొని వాళ్ళు శివశక్తితోటి ఆ బిళ్ళలకు మంత్రం చేసి అప్పుడు ఆ శివశక్తికి కడతారు అనమాట. మెడలో వేసి పసుపు బండారు జల్లుతారు, కుంకుమ జల్లుతారు, నిమ్మకాయతో దిష్టి తీస్తారు, అదేవిధంగా గుమ్మడికాయతోటి. ఇట్లా కొంచెం ప్రాసెస్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది బిళ్ళలకు. అంతేగాని ఊకనే వేసుకొని ఎర్రదారం కట్టి ఇట్లా వేసుకుంటే అవి వేస్ట్. మీరు ఉట్టి మనము లాకెట్స్ వేసుకుంటాం కదా దేవుడి బిళ్ళలు, దేవుడి లాకెట్స్ అవి ఎలా వేసుకుంటారో అది కూడా సేమ్ ఫలితం అయితే ఉండదు, దానికి వేరే ఉంటుంది అన్నమాట. ఇవి ఈరోజు కడెము గురించి, అదేవిధంగా బేడీల గురించి. బేడీలు మీకు కాళ్ళు అట్లయితే మీకు ఇక్కడ డౌట్ రాదు. చేతులకు కూడా రెండు మూడు కడ అంటే ఒక్కొక్క దేవునికి ఒక్కొక్కలాగా కొంతమంది ఏం చేసి చేతికి ఎక్కువ వేసుకో అంటే కొంతమందికి మంచి పనులు అయినాయి అనుకోండి, వాళ్ళు ఏం చేస్తారు, ఏదో బేడీలో ఏదో చేతు కడాలో చేయించుకొని వస్తారు. అవి వాళ్ళ చేతులకు గాజుల్లాగా పెరిగిపోతుంటాయి అట్లా. అంతేగాని ఒక్కొక్క దేవునికి ఒక్కొక్క కడెం అనేది ఏది ఉండదు. అవన్నీ ఉట్టి మాటలు. ఉంటే ఉండొచ్చు కానీ పది మంది దేవుళ్ళను పై మీదకి పూనిచ్చుకొని పూనిచ్చుకొని ఎదుటి వా వచ్చిన వాళ్ళకి ఏదైనా మంచి చెప్తే కాకపోతే మనం తిట్టుకుంటారు, ఏంది పది మందికి ఊగుతున్నారు, ఏది ఒక పని మంచిగా జరుగుతలేదని. కాబట్టి అవన్నీ అవన్నిటిని నేనైతే నమ్మను. వచ్చిన దేవుడు ఎవరో ఒక్కరే, అవి కూడా ఆరాశక్తులు వస్తాయి. నేను చాలా వీడియోలో చెప్తున్నా కాబట్టి ఏదో పది చేతుల గా గాజులు వేసుకున్నట్లు ఇడికి ఇడికి కడాలు వేసుకుంటారు, కాళ్ళకి ఇంత ఇంతలా కడాలు ఓ పది పది వేసుకుంటారు, ఇంతమంది దేవుళ్ళు వస్తారా. అవి కొంతమంది భక్తుల వద్ద వాళ్ళు చేయించుకుంటారు, చేయించుకొని వాళ్ళు వేసుకుంటారు. అంతేగాని వాళ్ళకి ఇంత శక్తి ఉంది అంత శక్తి ఉంది అని ఏ నువ్వు పది కడాలు కాళ్ళకి వేసినా చేతులకు ఒక ఇరవై కడాలు వేసినా అందరికి ఉండేది ఒకటే శక్తి. వాళ్ళు అంటే వాళ్ళు ఎవరికైనా చెప్తే మంచిగా అయినప్పుడు వాళ్ళు ఏం ఏం కోరుకుంటారు, మాకు కడ వాళ్ళు వెండి పెడుతుంటారు, చాలామంది వెండే పెడతారు కాబట్టి వాళ్ళు కడాల్లో లేకపోతే కంకణాలు ఏవో ఒకటి చేయించుకొని వేసుకుంటారు. అంతకు మించి ఇంక ఏమీ ఉండదు. వాళ్ళకి ఏదో శక్తులు ఉంటాయని వాళ్ళ దగ్గరకు పోయి వాళ్ళని వాళ్ళు ఏది చెప్పినా కాకపోవడం, తర్వాత మీరు మోసపోవడము, ఇవన్నీ ఉట్టి మాటలు. వీటి అన్నిటిని నమ్మకండి. చాలు.
మనం శివశక్తి అని నిరూపించుకోవడానికి చేతికి ఒక కడెము, ఈ కడెము ముడి కడెము ఉంటే ఏమవుతుందంటే కొంతమంది ఆ కడెం చూసిందాడే వీళ్ళు ఏదో దేవుడు వచ్చిన వాళ్ళు అని కొంతమంది దూరంగా ఉంటారు. మనకు మన అంటే ఎవరైనా బయటకైన వాళ్ళు లేకపోతే ఏదైనా మైల ఉన్న వాళ్ళు మనకు తగలకుండా కొంచెం దూరంగా ఉంటారు. అందుకోసమే వీటి ఇవి వేసుకోవాలి, అంతేగాని ఏముండదు. అయితే ఇంకొక విషయము, మనము ఈ అంటే ఈరగోల కానీ గవ్వల దండ కానీ ఇలాంటి కండువ రుద్రాక్షమాల వీటి గురించి కూడా నేను వీడియోలో చెప్పిన కదా. సరే, ఈ వీడియోలో కూడా మనం కొంచెం తెలుసుకుందాము. అయితే మీకు ఈ కడెం అనేది వేసుకుంటారు కదా, కడెం వేసుకున్న తర్వాత మీరు మొదటిగా మీరు గవ్వల దండను మెడలో వేసుకొని జపం కానీ ధ్యానం కానీ చేయండి. ఇలాంటి గవ్వల దండ వేసుకొని మీరు మీకు శిగము ఊగుతున్నాము అనుకుంటారు కదా, అప్పుడు ఈరగొల్ల మెడలో వేసుకోండి. అదేవిధంగా రుద్రాక్ష అంటే అందరు వేసుకోవచ్చు, ఇది జపమాల, రోజు జపం చేస్తాం కదా. ఇది అయితే నాకైతే జపమాలనే, రోజు నేను జపం చేస్తా కాబట్టి ఇది మెడలో వేసుకుంటా నేను. అంటే మనము ఈ కొంతమంది ఏం చేస్తారంటే సపరేటు మెడలో ఒకటి వేసుకుంటారు, జపమాల ఒకటి ఉంటుంది కదా. నేను సపరేట్ ఏం లేదు, దీన్నే నేను జపమాలగా ఉపయోగిస్తా, దీన్నే నేను మెడలో, ఎందుకంటే ఇది నాకు ఒక రక్ష. రోజు మనము దీన్ని జపం చేస్తున్నాం కాబట్టి ఇది మెడలో ఉన్నంత వరకు కూడా శరీరంలో ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ లేకుండా పాజిటివ్గా చేస్తుంది కాబట్టి నేను దీన్నే జపంగా చేస్తా, దీన్నే మెడలో ధరిస్తా. మీరు కూడా అలాగనే వేసుకోండి, మంచిది అట్లా చేసుకుంటే. మళ్ళీ రెండు పెట్టుకొని జపమాలలు అది మళ్ళీ ఎక్కడో తగిలియడము ఇవన్నీ చేసే బదులు దీన్నే మనం జపం చేసుకొని దీన్నో మెడలు వేసుకుంటే ఇది దీని యొక్క శక్తి అనేది మన శరీరానికి మొత్తం పాకుతుంది. ఎలాంటి నెగిటివ్ ఎనర్జీలు అనేటివి ఉండదు, ఎలాంటి రోగ బాధలు కూడా మనకు అంటుకోవన్నమాట. ఇప్పుడు అందరికి అర్థమైంది కదా, మీరు తొందరపడి వాళ్ళు తొందర పెట్టి మీకు బేడీలు వేస్తాము, మీరు బిళ్ళలు వేసుకోవాలి అని, మీకు బిళ్ళలు వేసుకుంటేనే వస్తుంది దేవుడు, మీరు బేడేసుకుంటేనే వస్తుంది, ఇవన్నీ ఉట్టి మాటలు. మీరు ఎట్టి పరిస్థితిలోనూ నమ్మకండి. మీకు పూర్తిగా వచ్చే దేవుడు ఎప్పుడైనా వస్తాడు. మీరు ఎంత ఆపుకోవాలనుకున్నా వాళ్ళు వచ్చేటప్పుడు కంపల్సరీ వస్తారు. కాబట్టి చెయ్యికి మాత్రం ఖచ్చితంగా ఒక కడెం అనేది వేసుకోండి. దీనికి మాత్రం నేను వెనకకైతే చెప్పలేను, ఎందుకంటే ఇది మనకు ఒక రక్ష, చెయ్యికి వేసుకునే కడము మనకు ఒక రక్ష కాబట్టి దీన్ని నేను ప్రతి ఒక్కరు వేసుకోమనే చెప్తా. ఇంకా మీరు కాలి బేడీలు అంటారా, ఈ దండగడం అంటారా, ఇంకా అవన్నీ నేను మీ యొక్క శక్తిని బట్టి మీకు వచ్చే మీకు అంటే మీకు కనిపించే దేవుళ్ళని బట్టి రూపాలను బట్టి మీరు తర్వాత తర్వాత మీరు వేసుకోవచ్చు. కానీ అన్నీ వేసుకుంటేనే శివశక్తి అవుతారని అనుకోకండి, భ్రమలో పడకండి, తొందరపడి వేసుకొని ఉన్న దేవుణ్ణి రాకుండా చేసుకోండి. అలా వేసుకు చేసుకున్నారనుకోండి ఎవరికి దేవుళ్ళు అనేది రారు. అయితే ఇక్కడ ఇంకొక విషయం కూడా నేను చెప్తా చూడండి.
మాకు బిళ్ళలు వేసుకున్నాము. అయితే కొంతమంది అమ్మవార్లను కావాలని పంపిస్తారు. నేను ఒక మైసమ్మ తల్లిని చెప్పిన కదా, మైసమ్మ తల్లిని పంప వచ్చే అమ్మవారు వేరుంటుంది, పంపించిన అమ్మవారు వేరే ఉంటుంది. మనకు వచ్చే అమ్మవారేమో మనకు మంచి చేస్తుంటుంది, పంపించిన అమ్మవారు మనల్ని పిచ్చెక్కిస్తుంటుంది కదా. ఇట్లా ఎవరైనా సరే మనకు ఒక అమ్మవారిని చేసి పంపిస్తా అంటే మనం అంటే గిట్టకపోతే కావాలని వాళ్ళు ఒక అమ్మవారి వాళ్ళ మంత్రశక్తితోటి చెడుగా మనకు పంపిస్తారు. అయితే అలాంటి వాళ్ళు ఈ కై అంటే మనకేమవుతుంది, మనం పూజ చేస్తున్నప్పుడు కూడా ఇట్లా ఊగడము చేయడం ఇవన్నీ నడుస్తుంటుంది కదా. అయితే వాళ్ళు ఈ కడాలు కానీ చేతి కడాయం వేసుకుంటే సడన్గా అమ్మవారు ఆగిపోతుంది, రాదు. మీకు మీరు చూడండి, ఎవరైనా సరే మీకు పలానా అమ్మవారు మాకు మీకు డౌట్ వస్తుంది, మాకు అమ్మవారు అనేది లేదు, అయినా మాకు ఈ అమ్మవారు ఎక్కడి నుంచి వచ్చింది అని అనుకుంటారు కదా. మాకు మల్లన్న తండ్రి అయితే లేడు, మళ్ళీ ఈ మల్లన్న తండ్రి మాకు ఎక్కడి నుంచి వస్తుండు, ఎలా నీడలు ఉన్నాయి అని మీకు డౌట్ రావచ్చు. మాకు ఎల్లమ్మనే లేదు, ఎల్లమ్మ నీడలు ఉన్నాయి అని చెప్తున్నారు, ఎక్కడ పోయినా అక్కడనే బయటపడుతుంది అన్నప్పుడు మీరు ఎంబడే ఎల్లమ్మ తల్లి పేరు మంత్రాన్ని చెక్కించి మీరు పంచలోహమైనా సరే పంచలోహమైనా సరే వెండిలోనైనా సరే తక్కువ మీరు అంటే ఇది మళ్ళీ మనం తీసేసుకోవచ్చు కాబట్టి ఓ తులం నరలను మనకు సన్నగైనా పర్వాలేదు, గాజు మందమైనా పర్వాలేదు, మీరు సన్నగైనా సరే చేయించుకొని మీరు చేతికి వేసుకొని సడన్గా మీకు అమ్మవారు ఆగిపోతుంది. ఇలాంటి నీడలు మీకు కనపడవు అన్నమాట పంపించిన అమ్మవార్లవైతే. లేదు మీ ఇంటి తరాన ఉంది అమ్మవారు అంటే మీకు బలం ఇస్తుంది. పంపించిన అమ్మవారు అయితే మాత్రం ఖచ్చితంగా ఆగిపోతుంది, మీకు ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఇది కూడా మీరు ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా పంపించిన అమ్మవార్లు, పంపించిన మల్లన్న తండ్రి వీటి నీడలు మీ పైనుంచి వెళ్ళిపోతావి, రావన్నమాట. ఇది ఈరోజు వీడియో. మరీ మరీ చెప్తున్నా, ఎప్పుడే కానీ గురువులను దూషించకండి. అంటే మీకు ఒక డౌట్ రావచ్చు, మీరు కూడా గురువే కదా, మిమ్మల్ని కూడా తిట్టుకుంటారని మీరు ఇలా చెప్తున్నారని, కానీ అలా ఏమీ లేదు. ఇది మన శాస్త్రంలోనే చెప్తుంది, బ్రహ్మహత్య దోషాలు అంటే ఒక మంత్రసిద్ధి పొందిన వాళ్ళు, అందుకే బ్రాహ్మణ్స్ని మనము దూషించకూడదు అంటారు, ఎందుకంటే అది పాపం అని కాబట్టి అది తరతరాలను వెంబడిస్తుంది. ఒక గురువు కూడా ఒక మంత్రోపదేశం తీసుకుంటాడు కాబట్టి అతను కూడా రోజు ఆ మంత్రాన్ని జపిస్తాడు కాబట్టి వాళ్ళను తిట్టకూడదు. అందే మీకు మీకు ఇష్టం లేకపోతే వదిలేసేయండి, అతని గురించి ఆలోచించకండి. ఎవరన్నా మీరు పలానా గురువు గారి దగ్గరకు మీరు పోతున్నారు కదా, ఇప్పుడు ఎందుకు పోతలేరు అంటే నాకే పనుండి పోతలేను అని చెప్పి బంద్ చేసుకోవాలి. ఇంకా ఆ మాటలు ఇంకా అంతటితోటే ఆపేయాలి. ఇంకా ఇంకా ఆయన ఇట్లా ఈయన ఇట్లా ఆ దోషం ఆ దోషం కూడా మీరు, ఎందుకంటే ఈ బాధలు కూడా మీరు చాలా, ఎందుకంటే మోసం చేసిండ్రు అనుకోండి, మోసం చేస్తే మీకు అది తలుసుకున్నప్పుడల్లా ఇట్లా చేసే అట్లా చేసే అని మీకు అనిపిస్తుంది, తిట్టబుద్ధి అవుతుంటుంది కొంతమంది. కాబట్టి ఆ దోషాన్ని కూడా పొందకండి, ఎందుకంటే ఇది తరతరాలెంబడి పడుతుంది పడుతుంది. లాస్ట్కు మన పిల్లలకు కూడా మనము ఒక శాపాన్ని ఇచ్చిపోయినట్లు అవుతాం. కాబట్టి మీ ఇష్టం లేకపోతే బంద్ చేసుకోండి. ఈ గురు ఇది గురువును అంటే దూషించిన దోషాన్ని మాత్రం ఎవరు పొందకండి. అందరూ ఆ పార్వతీ పరమేశ్వర్ల అనుగ్రహంతో అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.